ఆదేశాలు ఉన్నాయి కాబట్టి అనంతపురంలో ఈ రోజు జరుగుతున్న ఈ జయహో బీసీ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ, పార్టీ నాయకులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రంలో బీసీల వ్యతిరేక పరిపాలన కొనసాగుతూ ఉంది. బీసీలను అడుగడుగునా అణగదొక్కే ఒక దుష్ట పాలన జగన్మోహన్ రెడ్డి చేస్తా ఉన్నాడు. 76 మంది బీసీలను పొట్టన పెట్టుకున్న కిరాతక ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం. వేలాది మంది బీసీ నాయకులను, కార్యకర్తలను అక్రమ కేసులతో వేధింపులకు గురి చేసిన కర్కశ ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం. కాబట్టి ఇట్లాంటి అరాచక పాలనకు, దుర్మార్గమైన పరిపాలనకు, విధ్వంసకర పాలనకు చరమగీతం పాడడానికి బీసీలందరూ కూడా ఐకమత్యం కావాల్సిన సమయం ఆసన్నమైంది. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన నాటి నుంచినే బీసీలకు అధికారంలో, రాజకీయాల్లో అసలైన భాగస్వామ్యం ప్రారంభమైంది. అప్పటి నుంచినే బీసీల చైతన్యం, ఆర్థికంగా పురోగమనం ప్రారంభమైందనే విషయాన్ని మనం ఎవరు కూడా మర్చిపోకూడదు. స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చిన, అసెంబ్లీలో, పార్లమెంటులో బీసీలకు పెద్దపీట వేసిన అది ఎన్టీ రామారావు గారు ప్రారంభం చేశారు. చంద్రబాబు నాయుడు గారు దాన్ని కొనసాగించి ఈ రోజుకు పార్టీ తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ, తెలుగుదేశం అంటే బీసీల వెన్నెముక అనే విధంగా రాజకీయాలు నడుపుకుంటా వస్తా ఉన్నాడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మనమందరం కూడా మళ్ళా చంద్రబాబు నాయుడు గారి చల్లని పాలన కోసం ఎదురు చూద్దాం. ఎదురు చూడడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారి రాజ్యాన్ని తెచ్చుకోవడానికి, బీసీల రాజ్యాన్ని స్థాపించుకోవడానికి, తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ప్రతి బీసీ కూడా నడుం గట్టి ముందుకు కదలాలని మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్న అందరికీ నమస్కారాలు.
ఇప్పుడు.